గత ప్రభుత్వంలో జరిగినటువంటి అంశాలకు సంబంధించి టీటీడీ విజిలెన్స్ ఈరోజు రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. దీనికి సంబంధించి ఇచ్చినటువంటి దాంట్లో అందరూ ఆశ్చర్యపోయేటువంటి అంశం ఏంటంటే, ఎవరైతే టీటీడీ చైర్మన్గా వ్యవహరించినటువంటి ఎవరు వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, నాలుగు సంవత్సరాలలో ఐదు లక్షల టిక్కెట్లు ఇచ్చారంటండి. అంటే ఐదు లక్షల మందికి దర్శనానికి అవకాశాన్ని కల్పించారు. ఇది నభూతో నా భవిష్యత్తు, ఇలాంటి తప్పిదం, ఇలాంటి సంఘటన, ఇలాంటి పరిస్థితి గతంలో ఎప్పుడూ జరగలేదు, భవిష్యత్తులో కూడా జరగదేమో అని అనుకుంటున్నా. ఎప్పుడైనా కానీ దర్శనానికి అవకాశం కల్పించవచ్చు. నాలుగు ఐదు లక్షల మందికి ఐదు లక్షల మందికి నాలుగు సంవత్సరాల్లో దర్శనానికి ఇచ్చారు అని అంటే, టీటీడీని చైర్మన్గా ఉండి కాపాడాల్సినటువంటి వ్యక్తులు ఏ రకమైనటువంటి దుర్వినియోగానికి పాల్పడ్డారు అనేటువంటిది అర్థమవుతుంది. సరే, ఇక్కడ పెద్ద సమస్య ఒకటి వచ్చిందండి రాజుగారు. ఆంధ్రప్రదేశ్లో టీటీడీకి ఒక పెద్ద సమస్య వచ్చింది. ఇప్పుడున్నటువంటి టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారికి కానీ, అదేవిధంగా టీటీడీ ఈఓగా ఉన్నటువంటి శ్యామలరావు గారికి కానీ, టీటీడీ అడిషనల్ ఈఓగా జేఈఓగా ఉన్నటువంటి వెంకన్న చౌదరి గారి కానీ, వీరి ముగ్గురికి ఒక పెద్ద సమస్య వచ్చింది. ఒక పెద్ద సమస్య ఏంటంటే, అది జనరల్గా ఇప్పుడు మనం ఎవరితోటన్నా మనం మాట్లాడుతున్నా లేకపోతే ఇంకోరు ఇంకోరు మాట్లాడుతున్నా జరుగుతున్న పెద్ద డిస్కషన్. ఆ డిస్కషన్లో ఏంటంటే, గతంలో గత ప్రభుత్వంలో టీటీడీ ఉన్నటువంటి పరిస్థితులు, ఇప్పుడున్నటువంటి టీటీడీ పరిస్థితుల్లో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. ఒకటి, లడ్డు నాణ్యత విషయంలో అద్భుతంగా ఉంది అని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అట్లాగే దర్శనాల విషయంలో చాలా చక్కగా ఉంది, వెంటనే దర్శనం జరుగుతుందని చెప్తున్నారు. క్యూ లైన్లోకి వెళ్ళిన తర్వాత చిన్నపిల్లలకు పాలు, పదార్థాలు, ఆహారము ఇరవై నాలుగు గంటల పాటు అందుబాటులో ఉంటున్నాయి. సరే, దర్శనం కూడా సమయం తగ్గిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రూముల విషయంలో ఆనందం వ్యక్తం చేస్తున్నారు, క్లీనింగ్ విషయంలో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సరే, ఇంకొంచెం లోపలికి లోతుగా తెలిసినటువంటి వాళ్ళు అవినీతి తగ్గిందని కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇదే ఇంతవరకు టీటీడీకి ప్రశంసల జల్లు కురుస్తుంది ప్రజల వైపు నుంచి, ప్రజల వైపు నుంచి ప్రశంసలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల నుంచి ఏమోనండి ఏమోనండి మాకు ఇబ్బందిగా ఉందండి అంటున్నారు. ఏంట్రా నాయన మీ ఇబ్బంది అని అంటే చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఇబ్బందులు వాళ్ళకి ఎదురవుతున్నాయి. గత ప్రభుత్వాన్ని చూసి ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని చూసి వీళ్ళు ఏమంటారంటే, గత ప్రభుత్వంలో మంత్రి గారికి యాభై మందికి ఇచ్చారండి దర్శనము, రోజా గారు యాభై మందిని తీసుకొని పోయారు. అక్కడ ఉన్నటువంటి గతంలో చెవిరెడ్డి గారు యాభై నాలుగు మందిని తీసుకొని పోయారు. ఇవన్నీ నేను చెప్తే ప్రతి ఒక్కటి నెంబరు. యాభై నాలుగు మందికి ఒక లెటర్ మీద దర్శనం ఇచ్చారు, యాభై మందికి దర్శనం ఇచ్చారు, ముప్పై ఆరు మందికి ఇచ్చారు, డెబ్బై మందికి ఇచ్చారు ఒక లెటర్ మీద ఒక మంత్రి.
అలాంటి దర్శనాలు మంత్రులకి ఆ రకంగా వాళ్ళంత దర్శన భాగ్యాన్ని కల్పించుకున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళందరికీ దర్శనాలు ఇచ్చారు. ఇప్పుడేమన్నా మీరేమన్నా పన్నెండే ఇస్తారేంటండి, మీరు పన్నెండు ఇస్తే ఎలా అండి, మాకు ఇంకా ఎక్కువ ఇవ్వాలి కదండి అంటారు వాళ్ళు. కాదండి, నిబంధనలు ఇవన్నీ కుదరవు.
యా
చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా భక్తులకు ప్రాధాన్యత ఇవ్వండి, ఎమ్మెల్యేలకు కూడా ఇవ్వండి అని వాళ్ళు చేసినటువంటి అరాచకాలు చేయొద్దని చెప్పారు అని ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్తారు.
పాలకులు
కాదు కాదండి, వాళ్ళు అంత ఇదిగా చేసుకుంటే దర్శనాలు మాకెందుకు చేయరంటారు వీళ్ళు. ఇప్పుడు మరి ఆ యాభై మందికి వాళ్ళు ఇచ్చినట్టుగా వీళ్ళు ఇస్తే అక్కడ చూసినటువంటి సామాన్యమైనటువంటి భక్తుడు ఏమనుకుంటాడు, యాభై మంది చూడండి ఎట్లా చేసుకుని వెళ్తున్నారో వీళ్ళు, ఏ రకంగా వెళ్తున్నారో, ఇంత దుర్మార్గం ఏమైనా ఉందా, సామాన్య భక్తులు మొత్తాన్ని క్యూ లైన్లో నుంచోబెట్టారు, రోడ్డు మీద నుంచోబెట్టారు, వీళ్ళు మాత్రం యాభై యాభై మందిని తీసుకుని వెళ్తున్నారు ఒక్కొక్క మంత్రి అన్నప్పుడు ఎంతటి జుగుప్సాకరంగా ఉంటుంది అది. అది ప్రభుత్వం మీద చెడ్డ పేరు తీసుకొస్తుంది, ప్రభుత్వానికి రిఫ్లెక్షన్ అవుతుంది. మరి అలాంటి పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళు ఏం చెయ్యాలి వాళ్ళు ఏం చెయ్యాలి వాళ్ళు ఏం చెయ్యాలి?
తగ్గించాలి.
దానిని ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా, ప్రభుత్వానికి మంచి పేరు అంటే ఎవరికి వచ్చింది? ఎమ్మెల్యేకి వచ్చింది, మంత్రికి వచ్చింది, ముఖ్యమంత్రి గారికి వచ్చింది, అధికార యంత్రాంగానికి వచ్చింది, అందరికీ వచ్చింది.
యా
మరి అలాంటి నేపథ్యంలో వాళ్ళు ఏం బాధ్యత తీసుకోవాలి? అందుకని మంత్రులు కట్టడి చేశారు. ఎన్ని? పన్నెండు ఇస్తున్నారు.
పన్నెండు.
వాళ్ళు ముప్పై ఇచ్చారా, యాభై ఇచ్చారా, వంద ఇచ్చారా మాకు అనవసరం అండి, నిబంధనలు మాత్రం ఇలాంటివి, అందుకని మేము ఇంతవరకే ఇవ్వగలుగుతాం అని చెప్పని వీళ్ళు చెప్పడం మొదలుపెట్టారు. దాంతో కొద్దిగా అసంతృప్తి లోపల కడుపులో కొద్దిగా మండుతానే ఉంది, ఏంట్రా వీళ్ళు అసలు అనేటువంటి ఫీలింగ్ కొద్దిమందికి. కొద్దిమంది అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు కరెక్టే కదా, మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తే మనకి టీటీడీ వల్ల చాలా మంచి పేరు వస్తుంది, వెళ్ళొచ్చిన భక్తులు మొత్తం బాగుందని చెప్తున్నారు, ప్రసాదం బాగుంది అంటున్నారు, భోజనాలు బాగున్నాయి అంటున్నారు, దర్శనం బాగుంది అంటున్నారు, బాగా జరిగింది అంటున్నారు, బాగుంది అనేటువంటి దాని సంఖ్య పెరుగుతుంది పెరిగింది.
అవును.
సరే, ఎమ్మెల్యేల విషయం ఎమ్మెల్యేల విషయంలో గతంలో పది టికెట్లు ఇచ్చేవాళ్ళు ఒక ఎమ్మెల్యేకి, ఎవరికి పది టికెట్లు పది మందికి ఇచ్చేవాళ్ళు ఒక ఎమ్మెల్యేకి.
యా అవును.
కానీ ఇప్పుడు ఆ సంఖ్యను ఆరు చేశారు. అంటే ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ కోసేశారు.
సార్
అంటే అందరికి కల్పించేటువంటి విషయం నలభై ఫార్టీ పర్సెంట్. ఈ ఫార్టీ పర్సెంట్ ఏదైతే చేసే ప్రయత్నం చేశారో మరి అలాంటిది ఇప్పుడేం జరుగుతుంది,
సంఖ్య ఆటోమేటిక్గా తగ్గిపోయింది.
సంఖ్య తగ్గిపోయింది. తగ్గిపోయేటప్పటికి ఏమైంది, వారే మాకు గతంలో వాళ్ళు వాళ్ళు పది మంది ఇచ్చారు, మీరు మాకు కనీసం పదిహేను అన్నా ఇవ్వాలి, కానీ పదిహేను ఇవ్వకపోయినా పది ఇవ్వాలి వాళ్ళు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినన్ని, కానీ మీరు మాకు ఆరు చేశారంటున్నారు వీళ్ళు. మరి ఆరు చేయకపోతే ఇదే పది మంది ఇస్తే ఇదే సంఖ్య నూట డెబ్బై ఐదు మందికి నాలుగు నెంబర్ల చొప్పున పెంచితే చాలా నెంబర్స్ అయిపోతుంది.
చేసుకుంటూ
అందుకని చంద్రబాబు నాయుడు గారు ఆరుగు చెయ్యండి మీరు, పర్వాలేదు, వాళ్ళతో పాటుగా ఎవరన్నా వస్తే కనుక, వాళ్ళు స్వయంగా వస్తే కనుక మీరు దానికి ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పని చెప్పారు.
యా
సరే, ఇలాంటి
యా
ఇలాంటి సమస్యలు, ఇలాంటి చర్చలు చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. సరే, ఇదొక్కటే కాదు, ఇలాంటివి ఇంకా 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 చూస్తే ఇంకా ఇంకా చూస్తే అక్కడ గతంలో లెటర్ తీసుకొని వెళ్తే రూమ్ ఇవ్వటానికి అక్కడ ఇంకో సపరేట్ టీం ఒకటి తయారయ్యేది. మేము రూమ్ ఇప్పిస్తాం, మేము అకామిడేషన్ ఇప్పిస్తాం, మీరు దర్శనం వరకు చూసుకోండి, మాకు దర్శనంతో సంబంధం లేదు అని చెప్పని దానికి ఇంకొక రికమెండేషన్, దీనికి ఇంకో రికమెండేషన్ ఇట్లా నడుస్తుండే. ఇప్పుడు ఏం చేశారంటే ఎవరైతే దర్శనానికి వెళ్తున్నారో దర్శనాన్ని దానికి రూమ్ని అటాచ్మెంట్ చేశారు.
ఓకే
దీంతో ఈ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళ పాత్ర పోయింది. ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, సీఎం ఆఫీసు, అట్లాగే ఇతర ఎవరైతే అవకాశం ఉందో వీళ్ళందరికీ కోతబడింది.
యా
దీంతో కొంచెం అసంతృప్తి జ్వాలలో కొద్దిగా ఉన్నాయి.
ఉంటుంది,
కానీ టీటీడీ అనేది చాలా బాగుంది, ఎవరిని అడిగినా కానీ బాగుంది అంటున్నారు, బ్రహ్మాండంగా ఉందని.
బాగుంది.
మా ప్రభుత్వం నిజంగా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ పేరు వచ్చింది ఎక్కడయ్యానంటే, ఒకటి పింఛన్లకు వచ్చింది, రెండు టీటీడీకి వచ్చింది. ఈ రెండు బాగున్నాయి అనేటువంటి అభిప్రాయాన్ని ఈ ప్రభుత్వం సక్సెస్ఫుల్గా చెప్పుకోగలిగినటువంటి పరిస్థితిని చైర్మన్ గారు కావచ్చు, ఈవో గారు కావచ్చు, అడిషనల్ ఈవో వెంకన్న గారు కావచ్చు, వీళ్ళ ముగ్గురు ఒక సమిష్టిగా చేయటం జరిగింది.
ఎస్
అధికార యంత్రాంగం కృషి, వీళ్ళ కృషి. సరే, ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య ఇప్పుడు కొత్తగా ఏంటంటే, సరే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, కో టీటీడీకి మంచి పేరు వస్తుంది, మరి గత పాలకుల మీద చెడ్డ పేరు వచ్చింది. దాన్ని కొంతమంది ఏదో ఒక రకంగా దానిపైన ఒక విష ప్రచారం జరపాలి అనేటువంటి ఒక ప్రయత్నాలకి శ్రీకారం చుడతా ఉంటారు.
దూరం చేయాలి.
ఎలాంటి విష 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 విషం ఉండిద్దనంటే అధికారుల మధ్య ఒక భేదాభిప్రాయాలు సృష్టించే విధంగా, చైర్మన్ గారికి అధికారులకు మధ్య భేదాభిప్రాయాలు సృష్టించే విధంగా, ఇలాంటి కొన్నిటికి అవకాశాలకి తావిచ్చి కొన్నిటిని వాళ్ళపైన అది అలా జరుగుతుందంట, ఇలా జరుగుతుందంట, ఇలాంటిదంట, అలాంటిదంట అని చెప్పని చెప్పేటువంటి ప్రయత్నాలకి శ్రీకారం చుట్టేటువంటి జరుగుతున్నాయి. దీని మీద ఏదో అక్కడక్కడ కొన్ని ఒకటి రెండు వార్తలు రాసేటువంటి ప్రక్రియలు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికే దానిపైన చాలా సీరియస్గా టీటీడీ చైర్మన్ గారు, అధికారులు ఒక చాలా సీరియస్గా ఒక కామెంట్ చేశారు. టీటీడీ పైన ఎవరైనా సరే ఏదైనా అసత్య కథనాలను కనుక ప్రసారం చేస్తే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేస్తాము, చర్యలు తీసుకుంటాము.
అవును
అందుకని ఏదైనా మీకు గనక డౌట్ ఉంటే మమ్మల్ని క్లారిఫై చేసుకోండి అని స్వయంగా టీటీడీ చైర్మన్ గారు, ఈఓ గారు చాలా స్పష్టంగా దీని మీద క్లారిటీ ఇవ్వటం జరిగింది.
అవును
అందుకని ఇట్లాంటి విషయాల్లో, ఎందుకంటే ఇది పవిత్రతతో కూడుకున్నటువంటిది, వాస్తవాన్ని ఒక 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 అబద్ధాన్ని మనం చెబితే అది ఊరంతా తిరిగి వచ్చారు, నిజం గుమ్మం దాటేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చింది. నిజమేంటి అనేది తెలుసుకొని మీరు వార్తలు రాయండి అని చెప్పున్నారు. కావున ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ప్రభుత్వానికి ఓ మంచి పేరు ఎక్కడ వస్తుందో అక్కడ అది వైసీపీ కావచ్చు, వైసీపీకి అనుబంధంగా ఉండేటువంటి వ్యవస్థలు కావచ్చు, లేక ఇతర ఎవరైనా ఇందులో మరి హిందుత్వం మీద దాడి చేసేటువంటి వ్యవస్థలు కావచ్చు, హిందుత్వాన్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు కావచ్చు, కావాలని కొన్ని కథనాలను వండి వారిచ్చి ఇటువంటి గనక చేస్తే అది చెడ్డ పేరుకి శ్రీకారం వచ్చేటువంటి విషయంలో మేము ఉపేక్షించమని చెప్పని చెప్పి ఉన్నారు. కావున అది కొంత సీరియస్గానే ఉండిద్దేమో అని అనిపిస్తూ ఉంది. సరే, ఏదేమైనా కానీ ఈ మొత్తం ఎంటైర్ ఎపిసోడ్లో గత ప్రభుత్వంలో సింపుల్గా ఒక మూడు ఎగ్జాంపుల్స్లో చెప్పాలంటే ఐదు వేల నుంచి ఐదు వేల నుంచి ఆరు వేల దర్శనాలు ఇస్తారు. గత ప్రభుత్వంలో వివిఐపి దర్శనాలు ఆరు వేలు ఉండేవి సుమారుగా.
యా, అవును,
సరే, ఐదు వేలు పైన ఆరు వేలకు దగ్గరగా యావరేజ్, ఒక్కోసారి ఏడు వేలు కూడా వెళ్ళేది, యావరేజ్గా ఆరు వేలు అనుకోవచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ వివిఐపి దర్శనాల సంఖ్య మూడు వేల నాలుగు వందల నుంచి మూడు వేల ఎనిమిది వందలు. సరే, యావరేజ్గా నాలుగు వేలు అనుకున్నా కానీ రెండు వేల మంది దర్శనాలకి తగ్గించారు. అంటే ఒకరోజు శ్రీవారి దర్శనానికి కనీసం ఎనభై వేలు డెబ్బై వేలు యావరేజ్గా దర్శనాలు చేసుకుంటారు. ఒక్కోసారి ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష, లక్ష పదివేలు కూడా చేసుకుంటారు.
దాటుతారు.
కానీ యావరేజ్గా చేసుకునేటువంటి సంఖ్య యావరేజ్గా
సెవెంటీ ఎయిటీ థౌజండ్ ఉంటారు, ఈజీగా ఉంటారు.
ఎయిటీ థౌజండ్ ఉంటారు. కానీ అందులో వివిఐపీలు దాంట్లో వీళ్ళు ఇచ్చేటువంటి కోటాలో ఇంతకుముందు ఆరు వేలు ఇస్తే ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు.
నాలుగు వేలు
అంటే దాదాపు థర్టీ పర్సెంట్ తగ్గించగలగటం అనేది గొప్ప విషయం. పెంచటం చాలా ఈజీ, చాలా ఈజీ.
చాలా ఈజీ.
పెంచితే అడిగిన వాళ్ళకల్లా ఇస్తుంటే ఉంది, అందరూ హ్యాపీగా ఓ బ్రహ్మాండం అంటారు. మీరు ఈ మధ్యకాలంలో చూస్తే సామాన్యమైనటువంటి భక్తులు కొన్ని వీడియోలను రిలీజ్ చేశారు. ఏమని, తిరుమలకి గతంలో వెళ్ళినప్పుడు ఒక లెటర్ కోసం, ఒక రూమ్ కోసం, ఒక లడ్డు కోసం, ఒక మంచి భోజనం కోసం ఎంత ఇబ్బంది పడేటువంటి వాళ్ళం.
అవును
కానీ ఫస్ట్ టైం ఇప్పుడు మేము వీటన్నిటినీ చాలా హ్యాపీగా ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము వీటన్నిటినీ కూడా దర్శనం చేసుకోవటం జరిగింది అని చాలామంది పబ్లిక్గా ఒక పాజిటివ్ మెసేజెస్ని ఇవ్వటం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ ఆ తిరుమల మీద జరిగేటువంటి దాడుల విషయంలో, కుట్రల విషయంలో జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండేటువంటి బాధ్యత టీటీడీదే.
అవును,
చైర్మన్ గారికి మీడియా గురించి పూర్తిగా తెలుసు, వారికి అక్కడ వ్యవస్థల గురించి తెలుసు, ఈఓ గారికి ఆయనకి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి తెలుసు.
తెలుసు.
సీనియర్ అధికారిగా అడిషనల్ ఈఓ గారికి వారికి వెంకన్న భక్తుడు, ఆయన పేరులోనే వెంకన్న, అందుకని ఆయనకి దాని గురించి పూర్తి అవగాహన ఉంది.
ఆయన ఆ జిల్లా వ్యక్తే వెంకన్న చౌదరి.
మరి మంచి పేరు వచ్చినప్పుడు కాచే చెట్టుకి రాళ్ళ దెబ్బలు ఉంటాయి, అంటే మంచిగా బాగుంది అన్నప్పుడే వేసి కొట్టాలని చూస్తుంటారు. అందుకని ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి అభిప్రాయాలు, చర్చలు ఉన్నాయి.
వస్తుంది.